హాయ్ అండి, sampoorna vlogs స్వాగతం. ఈవేళ గులాబ్ జామ్ చేస్తున్నానండి. ఒక గ్లాసు గులాబ్ జామ్ పౌడర్ వేసుకున్నాను. పాలు పోసుకొని ఉండలు లేకుండా బాగా మెత్తగా కలుపుకోవాలి. ఇట్లా అందరికీ గులాబ్ జామ్ అంటే ఇష్టమే ఉంటుందండి. సింపుల్గా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది, టేస్టీగా ఉంటుంది. పిల్లలు చక్కగా ఆనందంగా తింటారండి. పిండి చేతికి అంటకుండా ఇట్లా కొంచెము నీరు రాసుకొని నీట్గా కలిపి పెట్టుకోవాలండి బాగా. దీన్ని వెంటనే ఉండలు చేసేయచ్చు. దీన్ని ఏమి మనము చపాతీలకు వాటికి నానబెట్టి మూత పెట్టి ఉంచుతాం కదా, అట్లా అవసరం లేదండి. ఇలా అంతా కలిపేశాను. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు చేద్దాం. ఇదిగోండి, ఇలా అన్నీ ఉండలు చేసి ఉంచుకోవాలి. ఇలా అరిచేతిలో వేసి పగుళ్ళు ఏమి లేకుండా ఉండలు చక్కగా చేసుకోవాలి. ఎంత చక్కగా వచ్చిందో చూడండి ఉండ. ఇదిగోండి, అరచేతిలో ఉండ పెట్టుకొని ఈ అరచెయ్యి ఈ వేలు ఉంది కదండి, బొట్టన వేలు దీనికి తగులుతూ ఉండాలన్నమాట. ఇట్లా ఇలా తగులుతూ ఉంటే పగుళ్ళు లేకుండా గుండ్రంగా వస్తుందన్నమాట. ఇదిగోండి, పిల్లలకు కూడా మీరు చెప్పడానికి ఈజీగా ఉంటుంది. ఇలా చెయ్యండి అమ్మా, చేస్తే గుండ్రంగా వస్తుందండి. చూడండి, పగుళ్ళు లేకుండా నీట్గా వచ్చింది చూసారా. ఇలా చేసుకోవాలండి ఉండలు. ఇలా చేసేటప్పుడు కూడా బలమంతా ఉపయోగించొద్దండి, స్మూత్గా ఇలా రౌండ్ చేయాలండి. రౌండ్లు మొత్తం చేసేసుకున్నాను. ఇప్పుడు కాల్ చేసుకున్నాం. ఒక గ్లాసు పౌడర్ వేసుకున్నాం కదా, సమానంగా అదే గ్లాస్ తోటి పంచదార వేసుకోవాలి. నీళ్ళు ఒక 2.5-3 గ్లాసులు పోసుకోవాలండి. ఒక 4-5 యాలకులు వేసి మెత్తగా పౌడర్ చేసుకోండి. వాటరు 3 గ్లాసులు పోసుకున్నాను. ఇదిగో మెత్తగా యాలక పొడి దంచాను కదా, ఇది ఇందులో వేసేసి ఇప్పుడు స్టవ్ మీద పెట్టేద్దాం. కొంచెము ఈ పంచదార కరిగేంత వరకు కలపాలి, ఎందుకంటే ఇది అడుగంటకుండా ఉంటుంది. ఇది హైలోనే పెట్టుకొని కాచేసుకోవచ్చండి పంచదార. కొంతమంది పాకం పడతారు, పాకం పట్టాల్సిన అవసరం లేదు. వాటర్ అంతా తెరిలితే సరిపోతుంది. బండి పెట్టి ఆయిల్ పోసాను. వాటిని అన్నీ వేయించుకోవాలండి. ఇదిగో ఇట్లా తెరులుతున్నాయి. అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇవి వేయించి ఈ వాటర్లో వేసేసుకోవాలి. నూనె కాగిపోయింది. ఎక్కువ మంట ఉండకూడదండి, సిమ్లోనే కాల్చుకోవాలి, ఎర్రగా కాల్చుకోవాలి. మనకు ఇక్కడ సరిపోను వేసుకున్నాం, ఎక్కువ అనేది కాదు, కొంచెంగా ఆయిల్ పెట్టుకొని వేసుకుంటున్నాను నేను. కానీ చాలా సింపుల్గా అయిపోతుందండి. ఇదిగోండి, అన్నీ ఈ కలర్లో రావాలండి. వీటిని పక్కన మనము పంచదార వాటర్ పెట్టుకున్నాం కదా, ఇలా వేసేయాలండి అన్నీ.
ఇదిగోండి, మరలా సెకండ్ ట్రిప్ వేసుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇట్లా సిమ్లోనే కాల్చుకోవాలి. అన్నీ వెయ్యాలండి. వేసి మూత పెట్టాలి. ఇదిగోండి, అన్నీ గిన్నెలో వేసేసాను. ఒక అరగంట మూత పెట్టి ఉంచితే చక్కగా పంచదార వాటర్ అంతా కూడా లోపలికి పీల్చుకుంటుంది. టేస్ట్ చాలా బాగుంటుందండి. గులాబ్ జాము రెడీ అయిపోయింది. బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవటమే. ఈ రెసిపీ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.